హాయ్ గాయ్స్, చాలామంది బైక్లో ఇండికేటర్లు పోతుంటాయి. అవి ఎట్లా స్టిక్ చేయాలో ఇప్పుడు చూద్దాం. దానికి కావాల్సినవి రెండు వస్తువులు కావాలి. ఒకటి దూది కావాలి, ఇంకోటి ఫెవిక్విక్. ఈ రెండింటితోనే పర్మనెంట్గా స్టిక్ అవుతుంది. చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇండికేటర్ చూడండి. ఇంతకుముందు ఇక్కడ వేసిన ఇదైతే బాగా, ఇది ఇప్పుడు ఇది వేసి కూడా సంవత్సరం పైన అయిపోయింది. ఇది బాగానే ఉంది. ఇప్పుడు పక్కన పోయింది మళ్ళీ ఇక్కడ చూడండి. ఇప్పుడు ఇది స్టిక్ చేద్దాం. నా ఇప్పుడు బైక్ వచ్చేసి పల్సర్ బైక్. ఇప్పుడు ఇండికేటర్ ఉంది కదా, దీని మధ్యలో దీని లోపల ఇది ఇలా పెట్టాలి. సరిపోతుంది, కొంచెం సరిపోతుంది అనుకుంటా, ఇది ఎక్కువైపోయింది. ఇలా ఇది ఇలా పెట్టేసి కొంచెం లోపలి, ఇది కొంచెం లోపలి పెడదాం. ఇలా స్టిక్ కట్టెపుల్ల తీసుకొని కొంచెం ఇలా ఇప్పుడు కాటన్ ఇలా పెట్టుకుంటాం కదా లోపల, పెట్టుకున్న తర్వాత ఫెవిక్విక్తో ఇలా పోసుకుందాం. ఇలా పట్టుకొని గట్టిగా దగ్గర చేసిన అయిపోయింది. అయిపోయింది అయిపోయింది అంతే గాయస్. ఇప్పుడు ఇది స్టిక్ అయిపోయింది. ఇంకా కొద్దిసేపు గాలికి ఇలా వదిలేయాలి, తర్వాత చూపిస్తా కొద్దిసేపు ఆగిన తర్వాత ఎంత స్టిక్ అయిందో గట్టిగాని.
పట్టుకుందాం 2 మినిట్స్.
ఇది ఇప్పుడు ఇది కూడా పోయింది. అప్పుడు ఇక్కడ పోతే సంవత్సరంన్నర అయింది. ఇప్పుడు ఒక్కసారి కూడా పోలేదు. ఇప్పుడు పక్కన పోయింది ఇటు సైడ్. ఇప్పుడు చూద్దాం తర్వాత. నిమిషాలు పైన అయిపోయింది చూడండి ఎంత గట్టిగా అయిందో.